మెగాస్టార్ చిరంజీవి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి జంటగా నటించిన పసివాడి ప్రాణం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఇరవై మూడున విడుదలై సంచలన విజయం సాధించింది అఫీషియల్ యాడ్ ప్రకారం హండ్రెడ్ డేస్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అప్సర మచిలీపట్నం రామ్ శాంతి గుడివాడ బాలాజీ వైజాగ్ వెంకటేశ్వర అనకాపల్లి రామచంద్ర శ్రీకాకుళం రామలక్ష్మణ విజయనగరం రాజ్యలక్ష్మి ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం నటరాజ్ నర్సాపురం రాజరాజేశ్వరి తాడేపల్లిగూడెం ప్రభాత తణుకు శ్రీ వెంకటేశ్వర నెల్లూరు శ్రీనివాస్ మహల్ కావలి మానస గుంటూరు నాజ్ సూపర్ డీలక్స్ తెనాలి స్వరాజ్ డీలక్స్ ఒంగోలు గోపి థియేటర్ రాజమండ్రి వెంకటనాగదేవి కాకినాడ చంద్రగుప్త అమలాపురం లీలామహల్ మండపేట అంబిక తిరుపతి మినీ ప్రతాప్ మదనపల్లి జ్యోతి సినిమా అనంతపూర్ రమేష్ కర్నూలు విక్టరీ టాకీస్ ఆదోని వసంత టాకీస్ కడప సాయిబాబా మూవీ ల్యాండ్ ప్రొద్దుటూరు వెంకటేశ్వర టాకీస్ చిత్తూరు ప్రతాప్ నంద్యాల ప్రతాప్ బళ్ళారి మోతి హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం సికింద్రాబాద్ ప్రశాంత్ వరంగల్ జమిని ఖమ్మం వినోద డీలక్స్ నిజామాబాద్ మహల్ కరీంనగర్ శ్రీ వెంకటేశ్వర వైజాగ్ రామాటా గీస్ డియర్ వియర్స్ అప్పట్లో పసివాడు ప్రాణం చిత్రాన్ని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి